హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజు శివరాత్రి అయిపోయినాక జాగారం చేసాం నైట్ అంతా. మార్నింగ్ మరి ప్రసాదం చేసి సమర్పించుకొని పూజ చేయాలి కదా, దానికోసం ఇప్పుడు అంతా రెడీ చేస్తున్నాను అనమాట. ఏమేం చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా నేను పాలు కాచుకుంటున్నానండి. సగ్గుబియ్యం చేస్తున్నాను, సగ్గుబియ్యం పాయసము, తర్వాత అన్నం వండుతున్నా, ముద్దపప్పు, సాంబారు, ఇవన్నీ చేస్తున్నానండి ఈరోజు. ఎలా చేస్తున్నానని చూపిస్తున్నా. ముందుగా ఫస్ట్ రైస్ పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టేసుకుంటున్నా అండి. అయితే 1.5 గ్లాస్ బియ్యము, నేను బియ్యం అయితే కడిగేసి రైస్ కుక్కర్ ఆన్ చేసేసానండి. ఈలోపు మనం పప్పు వండేద్దాము. పప్పుకి ఇప్పుడు రెడీ చేస్తాను. ఇది ఉడికిపోతుంది అనమాట. కొంచెం వాటర్ పోసుకుంటున్నా. ఉడికొచ్చేసింది. అయితే ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకోవాలండి. నా దగ్గర పౌడర్ ఆల్రెడీ ఉంది, బెల్లం పౌడర్. సో బెల్లం పౌడరే వేసేస్తాను ఇందులోకి. సుమారుగా వేస్తున్నాను క్వాంటిటీ. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి. మనకి ఎంత కావాలో సుమారు అంత వేసుకోవడమే. ఈలోపు ఇది ఉడుకు పడుతూ ఉంది కదా, 4 యాలకులు, ఒక 4 అంటే 4 యాలకులు వేసి చంపేస్తున్నాను. పాలు యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలి చూసి పాలు.
తర్వాత పొడి చేసుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. యాలకుల పొడి చాలా మంచి సువాసన వస్తుందండి. యాలకులు బాగుంది టేస్ట్. బాగా కలిపేసుకోవాలి. అందరు ఎలా చేసుకున్నారు శివరాత్రి? జాగారం ఉన్నారా? <laughs> ఉంటే కామెంట్ చేయండి. సో ఇది చూసారు కదా, ఇట్లా మరుగుతుంది. ఒక 2 మినిట్స్ మరగనిద్దాం. ఈ లోపుగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాను, అది వేపుకుంటాను. ఈలోపు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి మనం. ఫస్ట్గా నెయ్యి చిన్న ప్యాకెట్ తెచ్చాను, స్టాక్ అయిపోయింది. సో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ 10 రూపీస్ ప్యాకెట్స్ అండి ఇవి. ఇక రెడీమేడ్గా ఇప్పుడు తీసుకొచ్చి పెట్టేశాను, ఇవి వేసేసుకోవాలి. ఇది ఒక్కటి ఆపానండి, ఎందుకంటే చిటపట్లాడిపోద్ది ఇది. లాస్ట్ చేస్తాను అదొకటి, కానీ మిగతావైతే వేసేస్తాను. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వరకు వేసేస్తున్నాను. అది ఇంకా అయితే నిన్నంతా ఫాస్టింగ్ ఉన్నాను కదండి, చాలా అంటే చాలా నీరస పడిపోయాను. అసలు ఓపిక అంటే ఓపిక కూడా లేదు నాకు. కానీ చేయాలి, దేవుడికి అనేది మనం చేసి పెట్టుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి వచ్చేది, చేసుకోవాలి మనం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎవరు వారు వాళ్ళ శక్తి కొలది చేసుకోవాలండి. ఇదే చెయ్యాలి, ఇలానే ఉండాలి అనేది అయితే అనుకోవద్దు ఎప్పుడు. మన శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు చేసుకోవచ్చు మనం, తప్పులేదు.
అది పాయసం అయితే అయిపోయింది, సగ్గుబియ్యం పాయసం. ఇప్పుడు పాయసం అయిపోయింది కదా, ఇక మనం కందిపప్పు ఇది చేసేద్దాము. ముద్దపప్పు కోసం నానబెట్టేసుకుందామండి. ఉడకబెట్టేసుకుంటే కందిపప్పు మనకు సాంబార్ వచ్చేస్తుంది, ముద్దపప్పు వచ్చేస్తుంది. 3.5 గుప్పెళ్ళు వేసాను కందిపప్పు, అంటే అంతే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. మీకు కనిపిస్తుందో లేదో. కప్పు అయితే అయిపోవచ్చేసింది. ఇది అయిపోయిన లోపు నేను కొన్ని వెజిటేబుల్స్ అంటే వంకాయలు తీసుకుంటున్నాను ఒక 3, తర్వాత టమాటా, పచ్చిమిర్చి, అలాగే ములక్కాడలు. చూసారా, ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. పెట్టేసుకొని పప్పు అయిపోతుంది కదా, ఒక ఉల్లిపాయ కూడా పప్పు అయిపోయేలోపు ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే సాంబార్ చేసేయచ్చు. సో ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నా. కట్ చేసేసి మీకు చూపిస్తాను ఎలా సాంబార్ ఈజీగా పెట్టుకునేది ఎట్లా పెట్టుకుంటా నేను అనేది మీకు చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అట్లా ట్రై చేయొచ్చు కదా, అందుకని. సో అదండి. అయితే వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే ఏంటంటే దీంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ మన బాడీకి వస్తాయి. ఎందుకంటే నిన్నటి నుంచి నేను ఫాస్టింగ్లో ఉన్నా కదా, సో నేను చాలా డల్ అయిపోయాను అనమాట, నీరసంగా ఉంది బాగా. సో ఇవన్నీ వెజిటేబుల్స్ అది వేసుకొని చక్కగా సాంబార్ కాసుకున్నాను అనుకోండి, తినడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా అన్ని విటమిన్స్, మినరల్స్ కూడా మన బాడీకి అందుతాయి అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి నేను సాంబార్ చేస్తున్నాను. ముద్దపప్పు అయితే కొంచెం తీసి పక్కకు పెట్టుకుంటాను, బట్ దాంతోపాటుగా ఇది కూడా చేసి పెట్టుకుంటాను అనమాట. అదండి, ఇప్పుడు సాంబార్ ఎలా చేస్తాను ఆ స్టైల్లో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ బౌల్ పెట్టేసుకున్నా నేను. ఇందులో మనం కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి.
నేనైతే 3 గరిటెలు వేసానండి, ఎందుకంటే ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఉడకాలి కదా. సో దానికి తగ్గట్టుగా నేను వేసుకుంటున్నాను. ఇదిగోండి, అన్నిట్లో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు నీళ్ళల్లో వేసి పెట్టాలి, అర్థమైందా? ఎందుకంటే కండ్రెక్కకుండా ఉంటాయి నీళ్ళల్లో వేస్తే. తర్వాత చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా పిసుక్కోవాలి. ఇప్పుడే ఇన్స్టామార్ట్ నుంచి వచ్చింది కొత్తిమీర, చాలా బాగుంది. బయట వెండర్స్ దగ్గర కొనుక్కునే కంటే ఒక్కొక్కసారి నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది అండి, ఏమన్నా కానీ. అమ్మో ఆ వెండర్స్ దగ్గర మోసము అది. కరివేపాకు, నూనె వేడెక్కింది కదా, ఆవాలు, జీలకర్ర, 4 మెంతులు, వేసిన తర్వాత చిటపట్ల అంటుందండి. చిటపట్ల అనేటప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. 4 కరివేపాకు రెబ్బలు, అసలు ఇవన్నీ ఏంగానే గుమగుమలు వచ్చేస్తూ ఉంటుంది. వంకాయలు మన దగ్గర ఉన్న అన్నీ వేసేసేయండి, ఏది చూడని అవసరం లేదు, అన్నీ ఉడికిపోతాయి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి కొంచెం. సాల్ట్ వేసుకున్నాం. ఆల్రెడీ పప్పులో కూడా నేను పసుపు వేసా కాబట్టి ఇందులోకి చిటికెడు పసుపు. మంచిగా కలుపుకొని ఇలాగా మూత పెట్టేద్దాం. మూత పెట్టి సిమ్లోనే మగ్గనిచ్చాలి. కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత నీరు వస్తుంది దాంట్లోంచి. ఆ తర్వాత మనం ఈ చింతపండు పులుసు పోసుకొని మిగతా ప్రాసెస్ చేద్దాం.
Hello friends.
చింతపండు రసం అవన్నీ వేసి